రామలక్ష్మణుల పరాక్రమం తెలిసినటువంటి ఆవిడ. అటువంటి సీతమ్మ చెప్తోంది, జనస్థానంలో రావణుడు ఎవరూ లేనటువంటి సమయంలో దొంగతనంగా తీసుకొచ్చాడు. అటువంటి ప్రదేశంలో జనస్థానమంతా కూడా వెతికి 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 చాలా రోజుల తర్వాత సీతమ్మ ఎక్కడుందో తెలుసుకున్నాడు రాముడు. తెలుసుకున్నటువంటి రాముడు సముద్రం పైన, ఘోరమైనటువంటి సముద్రం పైన సేతు నిర్మాణం చేసి వానర సైన్యాన్ని కలుపుకొని సముద్రం దాటి వచ్చాడు. వచ్చి పరాక్రమంతో పోరాడుతూ అంత పరాక్రమవంతుడు ఇంద్రజిత్తు చేతిలో చనిపోవటం అంటే ఎలా ఉంది అంటే, సముద్రాన్ని అవలేలగా దాటినటువంటి వాడు ఆవు కాలి డెక్క అంటే ఆవు కాలు ఒక మట్టిలో పెడితే ఎంత గుంట అవుతుందో, ఆ గుంటలో నీరు పోస్తే ఎన్ని నీరైతే ఉంటాయో ఆ గుంటలో పడి చనిపోయినట్టుగా ఉంది రామలక్ష్మణులు మరణించటం. ఏమిటిది? సముద్రాన్ని దాటినటువంటి వాళ్ళు, ఎంతోమంది పరాక్రమవంతులైనటువంటి రాక్షస వీరులను ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఇంద్రజిత్తు చేతిలో ప్రాణాలు పోవటం ఎలా ఉందంటే, ఆవు కాలు డెక్క ఒకసారి పెడితే ఆ గుంటలో ఆ పడ్డటువంటి అచ్చులో ఎన్ని నీరు పోస్తే ఉంటాయో ఆ నీరులో పడి మరణించినట్టుగా ఉంది రామలక్ష్మణుల పరిస్థితి. ఇదే యుద్ధం జరిగే సమయంలో రాముడికి ఎన్ని అస్త్రాలు తెలియవు, ఎన్ని అస్త్రాలున్నాయి రాముడికి తెలిసినవి. వాయవ్యాస్త్రం వారుణమాగ్నేయమైంద్రం వాయవ్యమేవచ అస్త్రం బ్రహ్మశిరశ్చైవ రాఘవో ప్రత్యపాదతాం. వారుణాస్త్రం, ఆగ్నేయాస్త్రం, ఐంద్రాస్త్రం, వాయవ్యాస్త్రం, బ్రహ్మశిరోనామాస్త్రం, ఇవన్నీ రాముడికి తెలిసినన్ని బాణాలు ఎవ్వరికీ తెలియవు. అంతేనా? దేవేంద్రుడితో సమానమైనటువంటి రామలక్ష్మణుల్ని ఎవరూ దాటిపోగలరు యుద్ధంలో? అంతేకాకుండా రామలక్ష్మణులు వేసే బాణాలు వేగం దాటి ఎవడి బాణం కూడా రాదు. అలాంటి వాళ్ళు విగత జీవుల్లాగా పడిపోవటం కాలం యొక్క ప్రభావం అయి ఉండొచ్చు అనుకుంటుంది సీతమ్మ. కాలంలో ఇలాంటి పరిస్థితులు కూడా వస్తాయి. దేవతల్ని సైతం, గంధర్వుల్ని సైతం, యక్షుల సైతం, రాక్షస వీరులను సైతం ఎదుర్కోగలిగినటువంటి వాళ్ళు కాలం ముందు తలవంచాల్సి వస్తుందేమో, కాలానికి ఎవరూ తక్కువ కాదు అని ఒక్కసారి మళ్ళీ మనస్సులో తనకు తానే సమాధానం చెప్పుకుంటూ, దైవాన్ని జయించటం చాలా కష్టం, కాలాన్ని జయించటం ఎవరికీ సాధ్యం కాదు అని బాధపడుతూ ఉంది సీతమ్మ. రాముణ్ణి గురించి నా బాధ లేదు, నాకు బాధంతా కూడా మా అత్తగారైనటువంటి కౌసల్యమ్మ గురించి. రాముడు వస్తాడు 14